పారిశ్రామిక మోడల్ రాలే, మూతపడ్డ పరిశ్రమలు పునరుద్ధరణ రాలే, అమరవీరుల స్తూపం రాలే, ఇలా జర్నలిస్టులకు భవన్ రాలే. అరే ఓ సన్నాసులారా, ఇవి అడగకుండానే ఓట్లెట్లు అడుగుతున్నా నేను చాలా సూటిగా అడుగుతున్నా. మాట్లాడితే KCR చెప్పిండు, కరీంనగర్ న్యూయార్క్ చేస్తా, వరంగల్ లండన్ చేస్తా, ఓల్డ్ సిటీ ఇస్తాంబుల్ చేస్తా, యాదగిరిగుట్టను వాటికన్ చేస్తా, హైదరాబాద్ డల్లాసం చేస్తానని చెప్పిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆరు సంవత్సరాల తర్వాత ఏం చేసిందయ్యా అంటే బేటని టాటాని చేసిండు, బిడ్డని బిర్లాని చేసిండు, అల్లుని అంబాని చేసిండు, తెలంగాణకు తెడ్డు చూపించిండు అని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నీ పాలన గురించి చాలా విషయాలు మాట్లాడాలి. ఇవాళ మాట్లాడితే నేను అన్నిట్లో ఫస్ట్ అంటాడు. ఆయన ఎండ్లో ఫస్ట్ అయ్యా అంటే అత్యధిక జీతం తీసుకునే దాంట్లో ఫస్ట్, లిటరసీలో లాస్ట్ ఉన్నాడు. అయ్యా ఓ trs నేతలారా, మీకు చెప్పవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఈ రాష్ట్రం మహిళా రైతుల ఆత్మహత్యలో దేశంలో మొదటి స్థానం ఉంది, రైతుల ఆత్మహత్యలో రెండో స్థానంలో ఉంది, అవినీతిలో రెండో స్థానంలో ఉంది, అవినీతిలో రెండో స్థానంలో ఉన్నది. ఇవాళ లిక్కర్ వినియోగంలో ఫస్ట్ ఉన్నది, అంటే మందు తాపేదంటే ఫస్ట్ ఉన్నది. అందుకనే KCR అధికారులకు వచ్చిన తర్వాత ఆడోళ్ళనేమో సీరియళ్ళకు అలవాటు చేసిండు, మొగోళ్ళనేమో సీసాలకు అలవాటు చేసిండు. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు నూనూగు మీసాల యువకులు ఇరవై సంవత్సరాల వయసున పగటి పూటనే తాగి గోడలు పట్టుకొని బల్లులు నడిచేటువంటి పరిస్థితి ఉందా లేదా అని చాలా స్పష్టంగా. ఇవాళ పేపర్లలో చూస్తే ఎక్సైజ్ ఆయన వాట్సాప్లలో మెసేజ్ పెడుతుండు, మీరు మద్యం టెండర్లు వేయండి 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 అని ఎక్సైజ్ ఆయన చెప్తుండు. అయ్యా ఎక్సైజ్ ఆయనకు చెప్తున్నా, పోలీస్ ఎక్సైజ్ వాళ్ళేమో తాగమంటారు, పోలీసు వాళ్ళేమో ఊదమంటారు. తాగితేనేమో పన్ను కట్టాలి, ఊదితేనేమో ఫైన్ కట్టాలి. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తాగి బండి నడిపితేనే జైల్లో పెడతారు. అరే ఓ తాగుబోతు రాష్ట్రాన్ని నడుపుతుంటే ఏడబెట్టాలి అని నీకు అడుగుతున్నా. అందుకనే సోదరులారా, తాగి మనం బండి నడిపితే మనకు ప్రమాదం, తాగి కారు గుర్తుకు ఓటేస్తే ఈ సమాజానికి ప్రమాదం అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను, ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే తాగండి వాగండి నినాదంతో KCR ముందుకు వచ్చేటట్టుంది. ఇలా trs నాయకులలో గల్లీలలో తిరిగి ప్రచారం చేయండి. KCR bar, Harish beer, Kavitha Kavitha bar, Harish beer, K T R సారా, కేటీఆర్ కారాన్ని పెట్టుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తా. అందుకనే చాలా విషయాలు మాట్లాడే ముందు కొన్ని విషయాలు మాట్లాడాలి. అన్న ఏం చెప్పిండు అన్న ఎలక్షన్ల ముందు వచ్చి, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా బిడ్డ అన్నాడు. ఆంధ్రోడిచ్చిన మన ఇల్లు అంటే అస్తిత్వం, ఇల్లంటే ఆత్మగౌరవం అన్నాడు. ఆంధ్రోడిచ్చిన ఇల్లు ఏమిల్లు రా, కోళ్ళ గూళ్ళ లాగానే ఉన్నాయి అన్నాడు. అరే ఒక గదిలో ఆరు మొగలు ఎట్లా పండుకోవాలి, పిల్లలు ఎట్లుండాలి, కోళ్ళు ఎట్లుండాలి, గొర్రెలు ఎట్లుండాలి, మేకలు ఎట్లుండాలి అని చెప్పిండు. అరే ఆరు మొగలు వండుకుంటే కాళ్ళు గోడలకు తగులుతున్నాయి అని చెప్పిండు. ఈ దిక్కుమాలిన ఇళ్ళల్లో కలిసి కాపురం ఎట్లా చేయాలని చెప్పిండు. పండుగ నాడు అల్లుడు బిడ్డ వస్తే ఏడ పండుకోవాలని చెప్పిండు. అల్లుని ఆకిట్ల పెట్టే దుస్థితా నాకని చెప్పిండు. ఈ డబ్బా ఇల్లు మనకొద్దు బిడ్డ, trs కోట్ వేస్తే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానన్నాడు. డబల్ బెడ్రూమ్ ఉంటది, హాల్ ఉంటది, కిచెన్ ఉంటది, టాయిలెట్ ఉంటది, బాత్రూమ్ ఉంటది. ఆల్ మొగలు వండుకొని కాళ్ళు సాపునంత దూరం సాపుకోవద్దు అని చెప్పింది. అయ్యా ఈ నేరేడుచర్ల గ్రామంలో ఎవరికన్నా డబల్ బెడ్రూమ్ ఇచ్చిందా అని చాలా సూటిగా అడుగుతున్నా. ఎవరికి ఇయ్యలే. ఇవాళ చింతమడకలనేమో ఇంటికి పది లక్షలు ఇచ్చిండు, పద్దెనిమిది వందల మందికి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు. మరి మేము ఈ రాష్ట్రంలో లేమా అని నేరేడుచర్ల వాళ్ళు ప్రశ్నించేటువంటి పరిస్థితి రావాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. వరంగల్ జిల్లాలకు పోయి ఆ వరంగల్ మూసిలా తిరుక్కుంటా, ఆ పసిరాల తిరుక్కుంటా, శివా ఇంత గలీజ్గుంది ఎట్లుంటుండ్రు, వద్దు బిడ్డ గీడు ఉండకుండ్రి, నాలుగు నెలలు లాగుండ్రి, డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, నాలుగు నెలల తర్వాత వస్తా, కోడి కొయ్యాలి, కళ్ళు తేవాలి, దావ తీయాలని చెప్పోయిండు. వాళ్ళు నాలుగు సంవత్సరాలు అవుతుంది వెయిట్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.